నా పేరు మట్టపల్లి, పాల్వాయి గ్రామం, రొంతల మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. ఏం చేస్తుంటారు బాబాయ్ గారు మీరు?
నేను ఇస్త్రీ చేస్తా.
ఇస్త్రీ చేస్తుంటారు. ఓకే, బాబాయ్ గారు ఏంటి మరి ఏ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత? ఏ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత?
బాగా అంతా బాగానే ఉంది. సంక్షేమ పథకాలు ప్రతిదీ అందుతూనే ఉన్నాయి.
ఆ.
కులం, మతం, పార్టీ ఏం చూడకుండా అన్నీ అందరికీ పథకాలు అందుతున్నాయి.
ఉమ్. ఆ. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కేవలం రెడ్ల వరకే పట్టించుకుంటున్నారు అనేసి అంటున్నారు కదా చంద్రబాబు గారు.
ఏం లేదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కులాల్లో అన్ని రకాలుగా అభివృద్ధి పథకాల్లో ముందు పోతుండు.
ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
ఒక్క మగవాడు జగనే. ఎట్లా అంటవా? నాకు సంక్షేమ పథకం నీకు అందితేనే ఓటేయి, అందపోతే నాకు ఓటేయి కాక అన్న మగాడు ఒక జగనే.
అవును. ఆ. మరి చంద్రబాబు నాయుడు
చంద్రబాబు హామీలు ఎవరు నమ్మరు, ఎందుకంటే రుణమాఫీ అన్నాడు, చేయలే.
ఉమ్. చంద్రబాబు గారు వస్తేనే ఆ.
600 హామీల్లో చాలా పోయినాయి హామీలు.
చంద్రబాబు గారు వస్తేనే బడుగు బలహీనత వర్గాల వారికి మంచి జరుగుతుంది అంటున్నారు కదా.
ఏం లేదు, ప్రతి పేదవాడు ఇప్పుడు ప్రతి రూపాయి అన్నాడు.
ఆ.
ప్రతి కుటుంబంలో లబ్ధి పొందినోడు జగన్ గవర్నమెంట్లో.
ఆ. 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 మరి ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తు చూసి జగన్ గారు భయపడుతున్నారు అంటున్నారు కదా.
సింహం సింగిల్గా వస్తుంది, పందులు గుంపులు వస్తాయి.
ఆ. ఆ.
అది
మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంటంటారు?
ఓడగొట్టిన నాగలి అవసరానికి వాడు తెంగుతాడు, బయట తెంగుతాడు.
ఆ.
ఏముంది?
ఓకే, ఫైనల్గా జగన్ గారికి 175 సీట్లకి ఎన్ని సీట్లు రావచ్చు అంటారు బాబాయ్ గారు?
నేను సర్వేలు ఈ 175 ఇవన్నీ సోది మాటలు 100 నుంచి 110 వరకు కన్ఫామ్.
ఓకే, thank you బాబాయ్.
ఓకే.